ప్రజాపాలనలో మరో అన్నదాత ఆత్మహత్య. ఇది ప్రజాపాలనలో కాదు మనం రాయాల్సింది, ప్రభుత్వ హత్యలో భాగంగా మరో రైతు ఆత్మహత్య. ప్రభుత్వ హత్యలో భాగంగా మరో రైతు ఆత్మహత్య. చనిపోతూనే ఉన్నారు, ఇప్పటికీ భరోసా ఇవ్వరు. మనం రోజు మొత్తుకుంటున్నాం, నిత్యం చూస్తున్నాం. మన ఛానల్ కూడా బాగా అబ్జర్వ్ చేస్తారు అంతా, పెద్ద పెద్ద ప్రభుత్వ పెద్దలే ఏం చెప్తున్నారు ఏం రాస్తున్నారు అని. గీ రాతలు మాత్రం కనపడవు, గీ రాతలు అలా కనపడవు. మరి అది ఎందుకు ఇంతమంది ఆత్మహత్య చేసుకుంటారు? అడగండిరా బాబు, కాపాడండిరా బాబు, ఈ ప్రజలను కాపాడండి, మీరు కనీసం భరోసా ఇవ్వండి, మేము ఉన్నామని చెప్పండి. ఏమనంటే ఎన్నికల కోడ్ వచ్చింది, మా చేతులు ఏం లేదు, అంతా సిఎస్ ఈఎస్ ఈసీ చేతిలో ఉందని చెప్పేసి ఏమంటే చేతులు ఎత్తుకుంటారు. మాట చెప్పడానికి కూడా మీ ముళ్ళ పడిపోతుందా? పోయి ఒట్లు బొట్లు పెడతావు కదా గుట్టల మీద దేవుళ్ళ మీద. ఆగస్టు పదిహేనులో రుణమాఫీ చేసి తీరతా, ఆ దేవుడి మీద ఈ దేవుడి మీద ఒట్టు అని చెప్తావు కదా, గదే మాట చెప్పరాదు. మీరు సావకండి బాబు, ఆత్మహత్య చేసుకోకండి, నేనున్నా, ఈ ప్రభుత్వం ఉంది, మిమ్మల్ని ఆదుకుంటాం, ఎలక్షన్ కోరుతూ మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నా, కాస్త ఆగండి, ఈ ప్రభుత్వం మళ్ళీ ఇది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మా చేతిలోకి వస్తుంది, నీ పార్టీ మారుతా, అవసరమైతే మోడీ దగ్గరికి పోయి అయినా పైసలు తీసుకొచ్చి ఇస్తా, నీకు భరోసా కల్పిస్తా చెప్పాలి కదా. దానికి మాత్రం మనకి రాదు, నోరు రాదు. ఏమనంటే పార్టీ టికెట్ల కోసం ఢిల్లీ కురుకుడు, బెంగళూరు కురుకుడు, గంట తప్పుడు కావాలి కాసుడు అని కాలు మొక్కుడు గీ తెలుసు. కానీ ఇట్లా రాష్ట్రంలో రైతులు, అన్నదాతలు ఓవైపు, నేతలు ఓవైపు, అటు విద్యార్థులు, ఇటు ఆటో డ్రైవర్లు, ఇంతమంది ఆత్మహత్య చేసుకున్నా ఇలా కళ్ళకు కనపడవు, ఇలా కళ్ళకు కనపడవు, కళ్ళ కలతలు వచ్చినాయేమో మరి. కనీసం గత ప్రభుత్వంలో బాగుండేది ఏదో ఏంది కంటి వెలుగు ప్రోగ్రాం పెట్టి అద్దాలు ఇచ్చింది, ఇప్పుడున్నా బాగుండు. మీరు చూపించుకొని ఆ అద్దాలు పెట్టుకున్న ఇలాంటి ఆత్మహత్యలు జరుగుతున్న ఆత్మహత్యలు కనపడేమో మీకు.